చూపించమ్మా, ఆ కత్తి పట్టుకొచ్చేమ్మా. ఇతను కనబడితే చెప్పండి.
ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్ కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్ గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై గానీ, కాపీ గానీ, రీక్రియేట్ గానీ ఎవరు చేయొద్దు please.
Hi guys, hi guys, ఈ బైక్ మీద వచ్చి మన భీమిలి ఏరియాలో స్నేక్ రిస్క్ చేయడం జరిగింది. ఏంటి మీ ఇంటి దగ్గర కదా జరిగింది?
నాగిరెడ్డి రామ్మోహన్ రావు, నాగిరెడ్డి రామ్మోహన్.
ఇగో నాగిరెడ్డి రామ్మోహన్ రావు గారి ఇంటి దగ్గర ఈ స్నేక్ రిస్క్ చేయడం జరిగిందండి. ఇది రబ్బర్ స్టాంప్స్ అమ్ముతారు కదా, ఆ ఏరియా నుండి మీరు అలా చూడగలరు. ఇక్కడ చాలా తుప్పలు పనికిరానివన్నీ ఉన్నాయండి. దయచేసి ఎవరైనా ఉంటే క్లీన్ చేయండి. ఓకే అండి, ఈ స్పాట్లో పట్టాను స్నేక్. ఆ యూట్యూబ్ ఛానల్ వస్తుంది. యూట్యూబ్ ఛానల్ పేరు Kondalarao Komara. ఇదిగోటండి ఈ ఏరియా ఇంటర్నెట్ అండి, ఇది internet rubber stamp making. ఈ స్పాట్లో వల్ల చిక్కులు పడిపోయిన స్నేక్స్ని మనం రిస్క్ చేసామండి. ఇవ్వండి Nookambika, Nookambika internet rubber stamps. ఈ ఏరియాలో స్నేక్ చాలా పెద్ద స్నేక్ అండి, దీన్ని రిస్క్ చేశాను. Okay guys, hi guys, welcome back to my YouTube channel. నేను మీ స్నేక్ రెస్క్యూవర్ని, Tatituru Tatituru విలేజ్, భీమునిపట్నం మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్ అండి. ఇక్కడ స్నేక్ కాల్ వచ్చిందండి, స్నేక్ ఉన్నదని. స్నేక్ రెస్క్యూ చేసిన తర్వాత మళ్ళీ మాట్లాడదాం బాబు. అలా మొత్తం ఏరియా కవర్ చేయ బాబు. ఇది ఏ ఏరియా? ఇది ఎగుపేట. మరి ఏ మండలం? భీమునిపట్నం మండలం. ఓకే, విశాఖపట్నం జిల్లా. ఓకే బాబు, విశాఖపట్నం జిల్లా భీమిలి మండలం. నేను తాటితూరు నుంచి వచ్చానండి. దగ్గర అటు ఇటు ఎన్ని కిలోమీటర్లు వస్తుంది తార్పల్లి దగ్గరికి? Up and down up and down ముప్పై కిలోమీటర్లు వస్తుంది. బాబు రిసీవర్ ఆన్ చేసామా? ఒకసారి లైట్ వెళ్తుందా? రిసీవర్ లైట్ వెళ్తుందా? అందగా ఆపి బాబు. బాబు ఆన్ చేయమ్మా. భవని ఎక్కడ ఉందండి?
ఎక్కడండి మీది ఏరియా?
తాటితూరు అండి, తాటితూరు.
చిన్న కర్ర ఉందా? నేను స్టిక్ స్కూటీలు వదిలేసి వచ్చాను.
అది లేకుండా ఎలాగండి? చెట్టు లేకుండా ఎలా కడతారు?
ఏం పర్లేదు అండి, ఏం పర్లేదు. అలాగని అది ఎప్పుడు వస్తాయని చెప్పి దీన్ని చంపలేం కదమ్మా. చిన్న స్టిక్ ఉంటే ఇవ్వండి.
దగ్గరికి వెళ్ళి చూడండి.
వాళ్ళ మొత్తం కలిపేస్తుంది.
బాబు వీడియో తీయమ్మా. భవాని
హలో చెప్పండి భవాని.
భవాని వీడియో తీయాలి, చేస్తాను కదా.
వెళ్ళిపోండి మీరు, వెళ్ళిపోండి భవాని మీరు.
అదే దా చూపించమ్మా.
హలో
భవన ఏంటి రాళ్ళు ఉన్నట్టున్నాయి?
వాళ్ళగా వల్ల
వాళ్ళ కదమ్మా, ఇది లాగిన రావట్లేదు.
బాగా వేస్తారు కదా.
నేను పట్టుకున్నాను, ఎవరైనా రాళ్ళు తీయగలరా? భవాని అటు నుంచి ఎవరైనా రాగలరా? తమ కొద్ది రాళ్ళు తీయాలన్నట్టు. చిక్కులు ఓడిపోయింది రాళ్ళు. అదే చిక్కులు ఓడిపోయింది.
ఫోన్ పారేస్తాను చెప్తాను, తీసావండి ఇంకోసారి.
కనబడట్లేదు మరి.
అటు సైడ్ అలా రాళ్ళు తీయండి భవాని. చిన్న కర్రపుల్ల ఉందా? పందు పుల్ల కర్రపుల్ల అలా అటుకేసి తోచి అమ్మ ఒకటి ఒకటి చిన్న కర్రపుల్ల, దాని పళ్ళు చూపిస్తాను. అక్కడి నుంచి తీస్తున్నమ్మా. చిన్న కర్రపుల్ల మీకు పళ్ళు చూపిస్తాను. పళ్ళు చూడమ్మా, ఇది పందు పుల్లంత సైజు. ఆ మెల్లి తీ బాబు. ఇదిగో చూడండి, ఇదిగో పళ్ళు, పళ్ళు ఎంత చిన్న పళ్ళు చూపించమ్మా. ఇది రెండోది. సరేనమ్మా, నేను రక్షిస్తాను, వచ్చాను కదా. ఓకే, చూడండి ఎంత చిన్న పళ్ళు. ఇవే ఇంజెక్ట్ చేస్తాయి. ఇంజెక్ట్ చేసి ఆ లోపల బాడీలోకి విషం వెళ్ళిపోద్ది. శబాస్ భవాని, ఇదే పుణ్యం అంతా. మెల్లి మెల్లి తీయ
ఎలా మేకం చల్లకొచ్చు
దూరంగా ఇస్తున్నాను.
భవని దూరంగా ఇచ్చిన భవన్ అక్కడే కాదు.
అమ్మా ఎక్కడ చుట్టుకున్నావు అమ్మా? అది ఓ భవాని అమ్మమ్మ, ఇది దీని కింద ఉంది. మెల్లి తీయమ్మా, జాగ్రత్త చూసుకుంటే ఏటవదు. మీద లీకేట్ అవుతుంది, లీకేట్ అవుతుంది. అది శబాస్. దమ్మదా.
యూట్యూబ్ ఛానల్ వాళ్ళు తీసేయాలి బాబు. రెండు వేల లాగము. శబాస్ శబాస్ శబాస్. ఆ కత్తిరి పట్టుకొచ్చేమ్మా, చూడు ఎంత లాగు. ఆ కత్తిరి పట్టుకొచ్చే ఈ ఫ్రీ ప్లేస్ లో కట్ చేద్దాం. ఓ బాబు, మన కత్తిరి ఉన్నా కత్తిరి ఇక్కడ కూర్చోడు అవ్వలేదు బాబు. కత్తిరి ఉంది అమ్మ అమ్మ నాన్న నాన్న కట్ చేస్తావా? కట్ చేసి బాబు.
స్టైల్గా పడాలి వీడియోలోని.
ఏమమ్మా జాగ్రత్త మెల్లిగా.
అదే అలా పెట్టేసి
మెల్లి నాన్న, అది
ఆశ ఉండేది అంత చెప్పకండి తెచ్చుకున్నారు ఇంట్లోనే. వెయ్యాలి కదా.
మెల్లి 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 అది అది కింద పెట్టే
నాకు భయం లేదు మేకకి.
మెల్లి మెల్లిగా
ఎన్ని అడుగులు ఉంటుందండి అది?
కొలితే మెల్లి మెల్లిగా మెల్లి బాబు, మెల్లిగా మెల్లిగా మెల్లిగా.
కూడదు అలాగే.
అసలు దాన్ని నొప్పి ఎత్తకంటే తీయాలి. శాబాస్.
అది వాళ్ళకి
ఓ అమ్మ, నా బ్యాగ్ ఉంటుంది తేరా అక్కడ బ్యాగ్, గ్రీన్ కలర్ బ్యాగ్. అలాగా అక్కడ కింద పెట్టాను. మన వీడియో అయితే అటు నుంచి అవుతుందా ఏంటి? ఇది చాలా విషపూరితమైనది. దీన్ని తెలుగులో నాగుపాము అంటారు, ఇంగ్లీష్ లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ COBRA అంటారు. చాలా ప్రమాదకరమైనదండి. ఎవరు చూసారు ఇది?
నేనే చూసాను.
ఈ పాములకి ఒక చట్టం పెట్టారండి. తూర్పుకనుముల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ nineteen hundred seventy two act ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. కాబట్టి పాములు కొట్టినా, హింసించినా, చంపినా చట్టానికి శిక్షార్హం అవుతాము. దయచేసి పాములు ఎవరు కొట్టొద్దు. మీకు ఎవరు కనిపించినా సరే నాకు కాల్ చేయండి. నేను తాటితూరులో ఉంటాను. Eight three four one double seven six double five zero నా ఫోన్కి కాల్ చేస్తే పావు గంటలో వచ్చి ఉంటాను. ఓకే అండి, మనం పామును పట్టాము, సురక్షితమైన అటవీ ప్రాంతంలో విడిచిపెడతాము. ఓకే అండి, జై హింద్, జై భారత్. ఇది చాలా విషపూరితమైనదండి, చాలా ప్రమాదకరమైనది. అలాగని చెప్పి కొట్టి చంపి కూడా మీకు ఎవరికైనా కనబడితే నాకు కాల్ చేయండి. అమ్మా బ్యాగ్ ఇచ్చిరా?
పాము కనబడి చెప్పరా?
గ్రీన్ కలర్ బ్యాగ్ ఏ పామైనా మొన్న కొండ చీర పెట్టాను, అది కాదు బాబా, అది కాదు పట్టుకోమ్మ.
ఏ పామేనా?
ఇది ఓపెన్ చేయను.
ఎర్రకోట్లు రెండు
తిరుగుతున్నాయా? కనబడితే చెప్పండి. టీచర్స్ ఎంతవరకు బాధపడుతున్నారు, వదిలేటప్పుడు దీన్ని వదిలేస్తున్నారు, కాటుకు గురైపోతున్నారు. చాలా జాగ్రత్త చూసుకోండి మీరు. తెలియక చాలా మంది గబుక్కన అక్కడ వదులుతారు, అది గాల్లో కట్ చేస్తుంది. మనం ఇలా ఇసురు కొట్టాలి అట్లే. ఓకే గైస్, జై హింద్, జై భారత్. మా భీమిలి వాస్తవులు మంచోళ్ళండి, పాముని చంపకుండా నాకు కాల్ చేశారు. Okay bye friends. Okay, thank you. Okay, hi guys, నేను భీమిలిలో పట్టానండి. ఇది ఈ వల్ల చిక్కులు ఊడిపోయిందండి. రబ్బర్ స్టాంపు ఇంటర్నెట్ ఉంటుందండి. ఆ ఏరియాలో వల్ల చిక్కులు ఊడిపోయిన పామును మనం రక్షించామండి. దాన్ని ఈ ఫారెస్ట్ ఏరియాలో రిలీజ్ చేయడానికి తీసుకొచ్చానండి. దయచేసి పాములు ఎవరు కొట్టొద్దండి, చంపొద్దండి. ఇవి వన్యప్రాణులండి. మనం టచ్ చేస్తే కానీ ఆత్మరక్షణ కోసం కాటు వేసే పాములండి ఇవి. దయచేసి ఎవరు కొట్టొద్దండి, రక్షించండి. మీకు ఎవరికైనా కనిపిస్తే నాలాంటి స్నేక్ రెస్క్యూవర్స్కి మీరు కాల్ చేసి రప్పించుకోండి. ఈనాడు చాలా ఎక్కువ మంది ఉన్నారండి స్నేక్ రెస్క్యూవర్లు. మీరు నా నాలాంటి వారికి కాల్ చేసినా నేను ఏ జిల్లాకి ఏ ఎవరికి అవసరం వచ్చినా నేను ఆ స్నేక్ రెస్క్యూవర్ని పంపిస్తాను. దయచేసి మీకు ఎవరికైనా కనిపిస్తే కాల్ చేయండి. ఓకేండి. నా యొక్క వీడియోస్ని చాలా ఎక్కువ మందికి షేర్ చేస్తే మనం పాముల నుంచి ప్రజలను, ప్రజల నుంచి పాములను రక్షింపగలుగుతాము. ఎందుకంటే పాములు రక్షించమంటున్నాను, ఇవి పంట పొలాలు నాశనం చేస్తూ వివిధ రకాల రోగాల వ్యాప్తికి గురి చేసే ఎలుకల సంఖ్యను తగ్గిస్తున్నాయండి. ఇవి పర్యావరణాన్ని రక్షిస్తున్నాయండి. దయచేసి ఈ పాముల్ని కొట్టొద్దండి, చంపొద్దండి, రక్షించండి. ఓకే అండి, దీన్ని రిలీజ్ చేస్తాను, మీరు చూడగలరు. చాలా పెద్ద నాగుపాము అండి ఇది, చాలా పెద్ద నాగుపాము. ఓకే, గోరా గో.
హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో పూర్తిగా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఇప్పటి వరకు లైక్ చేసిన, సబ్స్క్రైబ్ చేసిన హీరోస్కి నా హృదయపూర్వక ధన్యవాదములండి. మంచి ఫారెస్ట్ ఏరియాలో రిలీజ్ చేశాను ఈ పెద్ద నాగుపాముని, చూడండి ప్లీజ్ అండి. దయచేసి వన్యప్రాణులను రక్షించండి.
మీరు చూస్తూనే ఉండండి. చాలా పెద్ద నాగుపాము అండి, వల్ల చిక్కులు పడిపోయింది మన భీమునిపట్నం ఏరియాలోనే. నాకు కాల్ చేశారు, నేను మా Tatituru నుంచి భీమిలి వెళ్ళి దాన్ని రక్షించడం జరిగిందండి. జై హింద్, జై భారత్.